వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కుషేందర్ రెడ్డి గారు డిఓపి ఈ సినిమాకి, సో వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. And Makarand Deshpande sir, please welcome. Artist Nagamahesh గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. సో ముందుగా సురేష్ గారు ఫోన్ పక్కన పెట్టి మైక్ అందుకోండి. ఏంటి మీరు రెడీ అంటే రెడీ. రెడీయా? మైక్ మీకు ఇవ్వలేదు? అయ్యో, ఇక్కడ ఇంకొక మైక్ కావాలి.
వారి పేరు తెలుసు, వెళ్ళను. మీ పిల్లల పేరు తెలియదు.
Done done. వచ్చే వచ్చే స్వామి గారు.
ఏందన్నా?